వినాయకుడు అడ్డంకులు తొలగించే దేవుడని మనందరికీ తెలుసు. కానీ ఆయన గురించి ఇప్పటి వరకు మీరు వినని రహస్యాలు ఉన్నాయంటే నమ్ముతారా? చాలామంది వినాయకుడిని బ్రహ్మచారిగా భావిస్తారు. కానీ ఉత్తర భారతదేశపు పురాణాల ప్రకారం వినాయకుడికి సిద్ధి మరియు బుద్ధి అనే భార్యలు ఉన్నారని చెబుతారు. వారికి శుభం మరియు లాభం అనే కుమారులు కూడా ఉన్నారట. ఇది నిజంగా పెళ్లి కథ కాదు, ఇది ఒక గొప్ప తాత్విక సందేశం. జ్ఞానం, తెలివితేటలు ఉన్న చోటే శుభం, లాభం, విజయం కలుగుతాయి. శివుడు వినాయకుడు తలను నరికిన తర్వాత ఎందుకు కేవలం ఏనుగు తలనే పెట్టారు? ఎందుకంటే ఏనుగు ముఖ ఆకారం ఓంకార రూపం, ప్రణవనాదానికి ప్రతీక. అందుకే గణపతిని ఓంకార స్వరూపుడు అని పిలుస్తారు. వినాయకుడు కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. జపాన్లో బౌద్ధ మతంలో ఆయనను కాంగిటౌన్ అని పిలుస్తారు. అక్కడ ఆయనను అదృష్టం, ఆనందం, సమృద్ధి ఇచ్చే దేవుడుగా పూజిస్తారు. జపాన్లోని కొన్ని పురాతన ఆలయాల్లో ఇప్పటికీ గణపతి విగ్రహాలు ఉన్నాయి. మహాభారతాన్ని వేదవ్యాసుడు చెబుతుంటే అది రాసింది ఎవరో తెలుసా? గణపతి. కానీ ఒకే ఒక నిబంధనతో వ్యాసుడు చెప్పే ప్రతి శ్లోకాన్ని గణపతి అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి. అందుకే వ్యాసుడు కఠినమైన శ్లోకాలు చెబుతూ సమయం గెలుచుకునేవారట. ఇది చాలా తక్కువ మందికి తెలిసిన రహస్యం. గణపతికి ఒక స్త్రీ రూపం కూడా ఉంది. పురాణాల్లో ఆమె పేరు వినాయకి. మత్స్య పురాణంలో మరియు కొన్ని పురాతన శిల్పకళల్లో ఏనుగు తలగల స్త్రీ విగ్రహాలు ఇప్పటికీ కనిపిస్తాయి. అందుకే గణపతి కేవలం దేవుడు కాదు, ఆయన ఒక తత్వం, బుద్ధి, శక్తి, విజ్ఞానం అన్నిటి సమ్మేళనం. ఈ దైవ రహస్యాలు మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోను భక్తులతో షేర్ చేయండి. కామెంట్లో భక్తితో ఓం గం గణపతే నమః అని రాయండి. మరియు ఇలాంటి భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.